హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజ్ని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇకపోతే మనం టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. ఇవాళ ఆ మేడ్చల్లో ఉండేటటువంటి అన్నా తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఒక సొంత అన్నని చంపడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే అందులోనూ వెంటాడి వెంటాడి పరిగెత్తి పరిగెత్తించి మరీ ఆ కత్తితో హతమార్చడం అనేది ఆ నిజంగా చాలా ఆ, అది ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. ఆ అంటే తను పరిగెడుతూనే ఉన్నాడు, తన్ని వెంటాడి వెంటాడి ఆ చంపడం అనేది నిజంగా చాలా బాధగా ఉందండి. అసలు ఇది ఆ మీతో షేర్ చేయాలని కూడా నాకు లేదు, కాకపోతే ఇట్లాంటి హంతకులు ఉంటారు తెలియకుండానే మన ఇళ్లల్లో అనేది ఒక ఒక అభిప్రాయమే మీతో షేర్ చేయడానికి కారణం అండి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి విషయాలకన్నిటికి కూడాను. అండ్ ఆ కేవలం డ్రింక్ చేసాడన్న యొక్క కారణంతోనే ఈ విధంగా చంపడం అనేది వాళ్ళ వర్షన. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీతో చాలా మంది అయితే మాట్లాడడం జరిగింది. సో ఆ ఆ యొక్క క్లిప్స్ నేనైతే చూసి ఆ, మీతో ఈ విధంగా షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక తను ప్రతిరోజు తాగి ఇంట్లోకి వచ్చిన తర్వాత తన అక్కతోనూ తన తమ్ముడితోనూ తన తల్లితోనూ నిజంగా చెప్పాలంటే చాలా ఆ ఘోరంగా మాట్లాడి చాలా ఇంట్లో వస్తువులన్నీ కూడా అమ్మేసి డ్రింక్ చేయడం అయితే జరిగింది. ఆ ఈ విధంగా ఈ కోపాన్నంతా తమ్ముడు మనసులో పెట్టుకొని ఈ విధంగా అయితే చంపడం జరిగింది అన్నారు. కానీ ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా నిజంగా ఒక సొంత అన్నని ఆ విధంగా చంపడం నిజంగా ఇది ఏదో ఇంకా ఉంది అని ఆ పోలీసులు అయితే అంటున్నారు. సో చూద్దాము, ఇంకా ఆ దానిపైన ఇంకా విచారణ అనేది కొనసాగుతూనే ఉంది. ఆ అండ్ ఇకపోతే అక్కడ ఉండేటటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో ఆ హైవేలో ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఎన్నో బస్సులు వెళ్తున్నాయి, ఎన్నో లారీలు వెళ్తున్నాయి, ఎంతో మంది వెళ్తున్నారు, కార్లలో వెళ్తున్నారు. జస్ట్ అలా కూడా ఆపి అతని ప్రాణాన్ని కాపాడుంటే ఈ రోజు అతను ఆ ప్రాణాలతో ఉండేవాడేమో. బహుశా ఆ అతనికి అలా పోవాలి అని దేవుడు రాసున్నాడేమో. సో అలా ఆ విధంగా అయిపోయింది. కానీ ఏదేమైనప్పటికీ ఒక కుటుంబంలో ఇట్లాంటి విషయాలన్నీ జరిగినప్పుడు కొంతవరకు ఆ మన మనకు మనమే కూర్చొని సర్దుబాటు అనేది చేసుకోవాలి. మన చేతుల్లో లేదు అనుకుంటే గనక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ లో వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ ముందు కూర్చొని సర్దుబాటు అనేది చేసుకోవాలి. కానీ ఈ విధంగా నడి రోడ్డుకెక్కి సొంత అన్నని పరిగెత్తి పరిగెత్తి పరిగెట్టించి మరి వెంటాడి ఆ హతమార్చడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం అండి.
తన తల్లి అంటుంది, ఆ మా ఇంట్లో అన్ని వస్తువులు అమ్మేశాడు, రేపు మమ్మల్ని కూడా అమ్మడని గ్యారంటీ ఏముంది అని అయితే తన తల్లి అయితే ఆ చెప్తూ ఉంది కొన్ని విషయాలన్నీ. కానీ ఏదేమైనప్పటికీ కూడా తన తమ్ముడు మనసులో ఏం పెట్టుకున్నాడో ఏమో తెలియదు కానీ కొన్ని ఇంకా ఆ విచారణ జరుగుతూ ఉంది, విషయాలు అయితే ఇంకా బయటకు వస్తూనే ఉంటాయి. ఆ దాని ముందుగా ఏదైతే ఉందో ఆ జరుగుతున్నప్పుడు నేను ఇంతకు ముందుగా చెప్పినట్టు ఎన్నో కార్లు వెళ్తున్నాయి, ఎన్నో లారీలు వెళ్తున్నాయి, ఎన్నో ఆ ట్రావెల్స్ ట్రావెలింగ్ జరుగుతూ ఉంది అక్కడ అలా ఆ ఇన్సిడెంట్ అనేది జరుగుతున్నప్పుడు. అండ్ అదే కాకుండా అక్కడ చుట్టుపక్కల కూడా వాళ్ళందరూ కూడా అక్కడ అయితే చూడొచ్చు. ఎందుకంటే అక్కడ జరుగుతున్నప్పుడు ఆ ఎవరైతే తమ్ముడు అన్నని ఆ కత్తితో పొడుస్తూ ఉన్నప్పుడు నిజం నిజానికి ఒక పది మంది కలిసి అతన్ని అతని ప్రాణాన్ని కాపాడి ఉండొచ్చు వాళ్ళందరూ గనక అనుకొని ఉండుంటే. ఆ చంపేవాడు ఏమన్నా పెద్ద బలవంతుడా చెప్పండి? ఒక పది మంది కలిస్తే తన్ని ఆపలేరా? అక్కడ చూస్తూ ఒక ఏదో ఒక షూటింగ్ జరుగుతుంది అన్న ఆలోచనలో ఉన్నట్టుగా వాళ్ళు ఆ అక్కడ చూడడం అని నిజంగా చెప్పాలంటే నిజంగా చాలా భయంగానే ఉంటుంది అలా అలా జరుగుతున్నప్పుడు. కానీ కొంత అక్కడ ఉండే వాళ్ళు గనక ధైర్యం చేసుకొని అక్కడ వెళ్ళి అతన్ని ఆ ఆపుండుంటే నిజంగా ఒక రెండు కత్తిపోట్లతో తను ఏదో ఆ ప్రాణాలతో బయట అయితే పడుండేవాడేమో. ఆ కానీ అక్కడ ఉండే వాళ్ళు కూడా ఆ ప్రత్యక్ష సాక్షులు మేము అని అయితే ముందుకు వస్తున్నారు. కానీ అక్కడ మేము ఆ ఈ విధంగా కాపాడాము అనేది అయితే ఎవ్వరూ రాలేదు, ఎవరు చెప్పలేదు, ఎవరు అలా చెయ్యలేదు కూడా. నా నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఎప్పుడైనా సరే మీ కళ్ళ ముందు మీ ఎదుట ఏదైనా ఒక అన్యాయం జరుగుతుంది అంటే ఆ నిజంగా ఒక నలుగురు ఒక నలుగురు ఐదుగురు కలిసి మీరు జస్ట్ మీరు పిలవద్దు, మీరు సైగిల్ చేసుకొని నలుగురు అక్కడ ఉన్న వాళ్ళతోనే మీరు సైగ్ చేసుకొని ఆ వాళ్ళ మీద అటాక్ అవ్వండి. అప్పుడే ఆ అతనేం పెద్ద బలవంతుడేం కాదు కదండి. ఒక ఐదుగురు కలిస్తే ఆ ఐదుగురు బలం ఎంత ఎంత రెట్లు ఉంటుంది చెప్పండి? ఆ ఒక్కడి బలం ఎంత అండి నిజంగా? ఆ ఆ ఒక్కడిని ఆపలేరా మీరు తలుచుకుని ఉంటే? సో చూస్తున్న జనాలందరూ కూడా ఎప్పటికైనా సరే ఆ మీరు అలా చూస్తూ ఉండకండి, దయచేసి కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు వెంటనే పోలీసులకు ఫోన్ చేసేదో ఇంకొకటో ఇంకొకటో కాదు, ఫోన్ చేసే వాళ్ళు ఫోన్ చేసినప్పటికీ కొంతమంది అనేది మీరు అక్కడ ఆ ఆ సిచ్యువేషన్ ని గనక ఆపుండే ఆపుంటే గనక ఖచ్చితంగా ఇవాళ తను ప్రాణం అనేది ఆ మిగిలుండేదేమో. బహుశా చెడ్డవాడై ఉండొచ్చు, మంచివాడై ఉండొచ్చు, మనం చెప్పలేము, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ ని బట్టి. కానీ అంత ఘోరంగా నడి రోడ్లో చంపకూడదు. నడి రోడ్లు అంటే ఇంకెక్కడైనా చంపచ్చా అని అంటారేమో. ఎక్కడైనా సరే చట్టాన్ని మనం చేతుల్లోకి తీసుకోకూడదు. ఏదేమైనప్పటికీ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, వాళ్ళే అవన్నీ చూసుకుంటారు. కాబట్టి ఈ విధంగా చంపడం అనేది నాకైతే అసలు తను ఎలాంటి చెడ్డవాడైనా సరే మన చేతుల్లో మనం ఎందుకండి హంతకులం అవ్వాలి చెప్పండి. సో అదొక్కటి నేను చెప్ చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు చూసి ఎవరైతే చూస్తూ ఉంటారో ఆ అక్కడ జరిగేటటువంటి సిచ్యువేషన్ ని మీరు ఖచ్చితంగా కాపాడమని నేనైతే సజెషన్ అనేది ఇస్తున్నాను. ఎందుకంటే ఆ భయస్థులు ఉంటారు, కాదని నేను చెప్పను. ఎందుకంటే ఆ కత్తిపోటేదో మన పైన పడితే మన ప్రాణాలు పోతే మరి రేపు మన కుటుంబాలకి ఎవరు అనేటటువంటి ఆలోచనలు కూడా ఉంటారు. కానీ ఏదేమైనప్పటికీ ఒక నలుగురు ఐదుగురు గాని కలిసి ఈ విధంగా అతను ఎవరైతే ఉన్నారో ఆ తన పైన ఆ కొంత మీరు ఇది గన ఇది గనక పెట్టి ఉండుంటే ఈ రోజు ఆ తన ప్రాణాలతో అయితే ఉండేవాడు. ఎనీవేస్ తనకి ఆ విధంగా అవ్వాలి, ప్రాణం అలా వదలాలి అని అనుకున్నాడు అని రాసుంది కాబట్టి అలా జరగడం అయితే జరిగింది. సో మరొక వీడియోతో మీ ముందు ఉంటుంది మీ తేజ. నమస్తే.